వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పరిసరాల పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించడం జరుగుతోంది. వేడి వలన కలిగే నష్టాల గురించి ముందస్తు హెచ్చరిక వ్యవస్థలను రూపొందించడం, బహిరంగ ప్రదేశాల్లో నీటి పంపిణీ కార్యక్రమాలు, నీటి ఏటీఎంలు ఏర్పాటు, పట్టణ అడవులు మరియు పచ్చని ప్రదేశాలు, చల్లని కాలిబాటలు, రూఫ్ టాప్ గార్డెనింగ్ ద్వారా కూల్ రూఫ్లను ప్రోత్సహించడం, షేడ్ నెట్స్ ట్రాఫిక్ జంక్షన్ల వద్ద ఏర్పాటు చేయడం, బలహీనమైన వయస్సు సమూహాల కోసం ప్రత్యేక ప్రచారాలు చేయడం, పునరుత్పాదక శక్తి మరియు హరిత భవనాలను ప్రోత్సహించడం జరిగింది. బస్టాండ్ పరిసరాలనందు శ్రమదానం చేశారు.
పరిసరాలను శుభ్రత మన ధ్యేయం. శుభ్రత, శుభ్రత, పరిశుభ్రత. అందరూ దేశభక్తులు ఎవరు లేరా? ఒకటి పెడదాం. ఆల్ స్టూడెంట్స్, ఎంప్లాయీస్ నేను చెప్తాను, అందరూ పలకండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం.